కొత్తిమీర పచ్చడి చేస్తా. కొత్తిమీర, మిర్చి, ఒక నాలుగు టమాటాలు. కొత్తిమీర పచ్చడిలో రెండు పిరికెళ్ళు పల్లీలు, ఒక పిరికెడు నువ్వులు వేయించుకుందాం. ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసుకున్న కొత్తిమీర, టమాటాలు, ఇంకా చింతపండు ఇవి కొంచెం మంచిగా ఉడికించుకుందాం. ఒక కట్ట కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు ఒక ఒక గడ్డ, కొంచెం మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత నువ్వులు, పల్లీలు మిక్సీలో వేసి బరకగా పట్టుకుంటాం. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర అంతా మగ్గి చింత ఎక్కువగా అయింది కదా, అందులో అన్ని టమాటాలు, మిర్చి, వెల్లుల్లి, నాలుగు రెబ్బలు చింతపండు రబ్బలు వేసిన. ఏ మిక్సీ పట్టేయడం. ఇది మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొన్ని లైట్గా వాటర్ వేసుకోవాలి, అరకప్పుడు. ఉప్పు ఒక స్పూను ఉప్పు. కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంది.